నమస్తే, welcome to our channel. Y C P అధినేత జగన్మోహన్ రెడ్డి రేపు చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో ఓ రైతులను పరామర్శించనున్నారు. మరి ఈ నేపథ్యంలోనే వైసీపీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డితో మహిళల వ్యక్తిత్వ హననానికి పాల్పడిస్తున్నారు, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి స్క్రిప్టే అంటూ కొందరు విశ్లేషిస్తున్నారు. మరి నిజంగానే పర్యటన నేపథ్యంలోనే ఇటువంటి వ్యాఖ్యలు చెప్పించారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే.
నమస్తే అండి.
రేపు రైతులను పరామర్శించనున్నారు జగన్మోహన్ రెడ్డి, మామిడి రైతులను మేడం బంగారుపాలెంలో. మరి ఈ నేపథ్యంలోనే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని తెరపైకి తీసుకొచ్చారు. మహిళల వ్యక్తిత్వ హననానికి పాల్పడే విధంగా మాట్లాడించారు. వేమూరి ప్రశాంతి రెడ్డి గారిని చాలా ఘోరంగా అవమానించారు అని చెప్పి కొందరైతే విశ్లేషిస్తున్నారు. మరి మొత్తానికి నిజంగానే ఈ పర్యటన గురించే ఇటువంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయిస్తున్నారా, ఏమంటారు మీరు?
మీరు చెప్పినట్టుగా అసలు వైసీపీ వాళ్ళు ఎంతకైనా దిగజారుతారు. వాళ్ళ అవసరం కోసం ఎవరినైనా కూడా వాళ్ళు ఎంత నీచంగానైనా మాట్లాడగలరు. ముఖ్యంగా మహిళల్ని టార్గెట్ చేస్తారు. ఇప్పుడు vemireddy prabhakar reddy గారి భార్య vemireddy prashanthi reddy. ఇప్పుడు ఆవిడ వ్యక్తిగతం మీకు ఎందుకండి అసలు? మొగాడు ఎవడైనా సక్రమంగా ఉన్నాడా వైసీపీలో? వెధవలు లేరా? మన ఈ పదం అంటున్నందుకు తప్పుగా తీసుకోకర్లా, ఎందుకంటే కొంతమందికైనా అలాంటివి ఉన్నాయి కదా. మనకి తెలిసి ఎవరు శాంతి కేసు ఎవరు, విజయసాయిరెడ్డి కదా. తర్వాత దువ్వాడ శ్రీను, భార్య ఉండగానే భార్యను బయటికి పంపించేసి, అంటే వీళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ముందు గురువింద గింజ సామెతలాగా వాళ్ళ నలుపు వాళ్ళకి తెలియదు. అయినా ఒకటండి, ఇప్పుడు వ్యక్తిగతం వేరు, రాజకీయం వేరు. కానీ రాజకీయాల్లోకి వచ్చాక వ్యక్తిగతం రాజకీయాల్లో పనికొస్తుంది, అంటే రావాలి. కానీ అక్కడ ఆవిడేమీ తప్పు చేయలేదుగా. ప్రశాంతి రెడ్డి గారి జీవితం గురించి ఆవిడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే స్థితికి మీరు ఎందుకు తీసుకొచ్చారు? ఎలక్షన్స్ ముందే ఆవిడ క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, మీకు గుర్తుంటే. అప్పుడు ఆవిడ ఏం చెప్పారు, తన భర్త చనిపోతే సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి వరుస బ్రదర్ అవుతాడు, వాళ్ళ ఫ్యామిలీలో ఆవిడ చేసుకుని భర్త చనిపోతే vemireddy prabhakar reddy గారిని ఆవిడ శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకుంది. ఆవిడేం తప్పు చేయలేదే. మహిళలు ఎక్కడైనా రెండో పెళ్లి చేసుకోకూడదు భర్త పోతే అని ఎక్కడైనా రాసుందా? రాసుంటే అలాంటి కాగితాలు తగలబెట్టండి. మహిళల్ని కించపరిచినా, మహిళల వ్యక్తిత్వ హననం చేసినా, లేదు మహిళలు ఇలాగే ఉండాలి అని రూల్స్ పెట్టినా అలాంటి కాగితాలు అలాంటి పుస్తకాలు మనకు అవసరం లేదు. ఎందుకంటే ఆడ మగ సమానం, బయలాజికల్ వేరియేషన్ వేరు, ఈక్వాలిటీ వేరు, అవునా కదా? ఇతను ఎవడండి మాట్లాడటానికి? నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎవడు? సిగ్గులేదా? ఏం మాట్లాడాడు ఎంత అసహ్యంగా? పైగా ఇంకో మాట ఏమన్నాడు, vemireddy prabhakar reddy నువ్వు చెప్పు, నీకు కావాలంటే మంచి యంగ్ గర్ల్ని తీసుకొచ్చి పెళ్లి చేస్తాడట. చెప్పుతో కొట్టాలి, మామూలుగా కాదు, చెప్పుతో కొట్టాలి. ఏం పర్వాలేదు. ఇలాంటి వాళ్ళని అసలు నాలుక కోసిన పాపంలా. అంటే అమ్మాయిలు అంత ఈజీగా దొరుకుతున్నారా అంటే ఆయన వయసు ఏంటి, ఆయనకు ఒక యంగ్ గర్ల్ని తెచ్చి పెళ్లి చేసేస్తావా అంటే అమ్మాయిలు బజార్లో దొరుకుతున్నారా నీకు? ఆ భార్యను నువ్వు పట్టుకుని అంత మాట అంటావా ఆయన భార్యని? నువ్వెవడివి అసలు? నువ్వెవడివి మాట్లాడటానికి? What right you have got? ఈ మాటలు నీ భార్య ముందు, నీ కూతుళ్ళ ముందో, నీ ఇంట్లో నీ తల్లి ముందో మాట్లాడి చూడు, నువ్వు మనిషివా అసలా? వాళ్ళ నాన్నగారు శ్రీనివాసరెడ్డి గారు, నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చాలా మంచి మనిషి అండి. ఆయన కాంగ్రెస్లో పనిచేశారు, చిన్నారెడ్డి గారి మంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పనిచేశారు, తెలుగుదేశం ఎన్టీ రామారావు గారి దగ్గర పనిచేశారు. ఆయన నైంటీ టూ అనుకుంటా ఆయన చనిపోయారు. అటువంటి పెద్ద మనిషికి ఇలాంటి దరిద్రుడు పుట్టాడు. నీకు రాజకీయాల్లో ఎదగడానికి ఇంకేం ఎదుగుతావు? ఇంకా వైసీపీ ఎప్పుడో చచ్చిపోయింది. అసలు మీరు ఆడవాళ్ళని ఏ రోజైతే తిట్టడం మొదలుపెట్టారో ఆ రోజే వైసీపీ పతనం అయిపోయింది. ఏ రోజైతే షర్మిలని మీరు తిట్టారో, ఏ రోజైతే సొంత చెల్లెలి క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడో జగన్మోహన్ రెడ్డి, ఆ రోజే ప్రజలు నిర్ణయించుకున్నారు వైసీపీని తుంగలో తొక్కాలని. తొక్కారు. మళ్ళీ ఇంకా లేస్తాము వస్తాము ఇరవై తొమ్మిది మాది అంటే ఇరవై తొమ్మిది కాదు కదా, నలభై తొమ్మిది అయినా మీరు రారు. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఆడవాళ్ళ జోలికి వచ్చారో, ఎవరికైనా సరే మహిళల జోలికి వచ్చినా, మహిళలను తిట్టినా, మహిళల్ని కించపరిచినా వాళ్ళు జీవితంలో ఎదగరు. అది వాళ్ళకి చివరి రోజు అవుతుంది. అది నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తెలుసుకోవాలి. మీరు అన్నారు రేపు చిత్తూరు రైతులు బంగారుపాలెం వెళ్ళి అది తోతాపురి మామిడికాయలకు సంబంధించి రైతుల్ని ఏదో పరామర్శించబోతున్నాడు. ఏం పరామర్శిస్తాడు? క్యారెక్టర్ లేని వాళ్ళందరినీ చుట్టూ పెట్టుకుని ఏం మాట్లాడతాడు ఈ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి? జగన్మోహన్ రెడ్డి కూడా క్యారెక్టర్ లేనట్టేగా. వాళ్ళు రోజా ఏం మాట్లాడిందండి? గాలి నా కొడుకులని తిట్టింది. గా గాలిలో వీళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారా అంటే నువ్వెలా అయ్యావు మరి ఇంతకుముందు? మనం ఇంకా మాట్లాడచ్చా? మాట్లాడతామా మనం? ఎవరి సంస్కారం వాళ్ళది. మనం క్యారెక్టర్ అసాసినేషన్ చేయొద్దు, ఆడవాళ్ళని కించపరచొద్దు, వాళ్ళు ప్రతిపక్షమైన అధికారపక్షమైన ఎవడైనా మనకు అనవసరం. ఓన్లీ రాజకీయం వరకే మాట్లాడతాం మనం. అంటే రోజాకి ఒళ్ళు కొవ్వెక్కిందా అని అడుగుతున్నాను నేను. ఎందుకు అడుగుతున్నానంటే అలాంటి మాటలు మాట్లాడినప్పుడు మనం ఆ మాట అనొచ్చు, తప్పులేదు. అర్థమైందా మీకు? ఇంత దరిద్రంగా మాట్లాడే వాళ్ళు ఆడవాళ్ళ. రోజాను అసలు గెలిపించటమే తప్పు గతంలో. కాకపోతే ఏంటంటే ప్రజలు ఏదో మంచి ఉద్దేశంతో వేసుంటారు, ఇవిడ బుద్ధి అర్థమయ్యాక తరిమి కొట్టారు. అయినా బుద్ధి రావట్లే, నిన్న నోరు పడేసుకుంది. ఎందుకని మీరు ఇందాక అన్నట్టుగా రేపు ఈయన వెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు మీరు ఇలా మాట్లాడితే ప్రజలు మిమ్మల్ని ఏమైనా గుర్తించి మెచ్చి మేకతోలు కప్పుతారా? తేడా వస్తే ఉతికి ఆరేస్తారు ఆడవాళ్ళని ఏమన్నా అంటే. చిత్తూరు మహిళల సంగతి ఇంకా తెలియదేమో.
కదా. నెల్లూరు వాళ్ళని తక్కువ, ఏ నియోజకవర్గ వాళ్ళైనా ఏ జిల్లా వాళ్ళైనా ఆడవాళ్ళని ఏమన్నా అంటే ఎవ్వడు ఊరుకోడు.
అసలు నల్లపురెడ్డి మాట్లాడి చా నిన్న అనగా మాట్లాడేది మేడం, ఇప్పటికీ కూడా వైసీపీ నుంచి ఒక్కరు కూడా స్పందించి
వాళ్ళు స్పందిస్తారండి? సిగ్గుందా వాళ్ళకి? వాళ్ళు గతంలో అసెంబ్లీలో మాట్లాడితేనే ఇదే రోజా వీళ్ళందరూ ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు, మీకు గుర్తులేదా? వాళ్ళు వాళ్ళు మనుషులైతే స్పందిస్తారు. వాళ్ళ స్పందన మనకు అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి చేయాల్సిన పని ఏంటంటే ఇలాంటి వాళ్ళందరినీ చుట్టూ పెట్టుకున్నాను సిగ్గుపడి ఇప్పటికైనా రేపు ముందు పర్యటన మానుకుని వీళ్ళందరినీ ఎలివేట్ చేసి వీళ్ళందరినీ పక్కకి సారీ వీళ్ళందరినీ ఎలిమినేట్ చేసేసి వీళ్ళందరినీ పక్కకు పడేసి కొత్త వాళ్ళని తీసుకుంటే బాగుంటుంది పార్టీలోకి. కొత్త రక్తాన్ని తీసుకొచ్చి ముందు బూతులు కాదు నేర్పించటం, సంస్కారం నేర్పించి తను నేర్చుకుని ముందు.
మీరు ఎలిమినేట్ చేయమంటున్నారు మేడం, కానీ జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్లు అందిస్తున్నారని చెప్పి కొందరు విష
అదే చెప్తున్నాను, సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి వాళ్ళ గైడెన్స్ జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇలా ఉన్నంతకాలం అదే చెప్తున్నాను, నలభై తొమ్మిది వరకు ఇలాగే ఉంటాడు. మధ్యలో జైలుకి వెళ్తాడు అనుకోండి, అది వేరే విషయం. కాబట్టి ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి సిగ్గుతో తలదించుకోవాలి. ఇందాక ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఈ వీడియో తీసుకెళ్ళి నీ ఇంట్లో ప్లే చేసి చూపించు, నీకు సిగ్గు ఉంటుందో లేదో చూద్దాం.
మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అధినాయకుడే ఆ విధంగా ఉంటే ఆ పార్టీ నేతలు ఈ విధంగా కాకపోతే మరే విధంగా ఉంటారని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.